తొలి దశ తెలంగాణఉద్యమం1969 మూమెంట్లో ప్రధానమైన ఘట్టాల్లో చూసుకుంటే అందులో ముఖ్యమైనది జీవో నెంబర్ 36. ఈ జీవో నెంబర్ 36 అనేది అఖిలపక్ష సమావేశం జనవరి 18, 19 తేదీల్లో జరిగిన తీర్పు మేరకు ఈ జనవరి 21 నాడు జీవో నెంబర్ 36 తీసుకొస్తారు. ఇది దేనికి వ్యతిరేకంగా వచ్చింది, దేనికి విరుద్ధంగా వచ్చింది అని చెప్పుకుంటే పెద్ద మనుషుల ఒప్పందం అనేది ఉల్లంఘన జరగడం వల్ల దానికి నిరసనగా తీసుకొచ్చిందే తెలంగాణ ప్రాంత ప్రజలకు ఆమోదంగా అఖిలపక్ష సమావేశంలో తీసుకొచ్చిందే ఇది జీవో నెంబర్ 36. సో మరి ఇది జనవరి 18, 19 తేదీలో అఖిలపక్ష సమావేశంలో తీసుకురాబడింది. మరి ఇది జీవో నెంబర్ 36 ఏం చెప్తుందని చెప్పుకుంటే తెలంగాణ ప్రాంతంలో అక్రమంగా పనిచేస్తున్న ఆంధ్ర ఉద్యోగులను వెనక్కి పంపించాలి. మరి అది ఏ పీరియడు? 1956 to 68 ఈ మధ్య కాలంలో, ఈ 12 సంవత్సరాల కాలంలో పనిచేసిన ఉద్యోగులను వెనక్కి పంపించాలి. అది ఎప్పటి వరకు? 1969 ఫిబ్రవరి 28 వరకు పంపించాలి, ఆలోగానే పంపించాలి. సో మరి అందులో కేటగిరీ వైజ్గా ఏ ఏ రకాల ఉద్యోగులు ఉన్నారని చూసుకుంటే 4 రకాల ఉద్యోగులు ఉన్నారు. మొదటి రకం నాన్ గెస్టెడ్ ఉద్యోగులు, రెండో వాళ్ళు తహసీల్దారులు, మూడో రకం స్థానిక సంస్థల ఉద్యోగులు, నాలుగో రకం కనీస జీతం 300 రూపాయల గలవారు. ఆ రోజులలో 300 రూపాయల జీతం పైన గల వారందరినీ కూడా రాష్ట్ర స్థాయి ఉద్యోగులుగా పరిగణించేవారు. సో ఈ 4 రకాల ఉద్యోగులని వెనక్కి పంపించాలని జీవో నెంబర్ 36 చెప్తుంది. ఎప్పటిలోగా? 1969 ఫిబ్రవరి 28లోగా. సో మరి ఈ జీవో నెంబర్ 36ని అమలు చేయడానికి బాధ్యతను ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లకు అప్పచెప్తారు. వాళ్ళు ఎవరంటే ఐజే నాయుడు ఐఏఎస్, విఠలరావు ఐఏఎస్. ఈ జీవో నెంబర్ 36ని జారీ చేస్తూ దాని మీద సంతకం చేసిన చీఫ్ సెక్రటరీ ఎవరంటే ఎంటి రాజు. దీనికి ఆంధ్ర ఉద్యోగులకు వ్యతిరేకంగా వచ్చింది కాబట్టి ఆంధ్ర ప్రాంత వాళ్ళు, ఆంధ్ర ఉద్యోగులు నిరసనగా వాళ్ళు హైకోర్టులో కేసులు వేస్తారు. సో దాని ఫలితంగా ఆ కేసులు, నెంబర్ ఆఫ్ కేసెస్ ఆ హైకోర్టులో ఉంటాయి. సో దీనికి నిరసనగా, దీని ఫలితంగా 1969 మార్చి 28న సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇస్తుంది. జస్టిస్ హిదయతుల్లా దానికి ఏమంటాడు? ముల్కీ నిబంధనలు రాజ్యాంగ విరుద్ధం, వాటిని అమలు చేయడం సాధ్యం కాదు. ముల్కీ నిబంధనలు ఎందుకు? ముల్కీ నిబంధనలు నిజాం పీరియడ్లో వచ్చినవి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉంది, ఆంధ్ర ప్రాంతం, తెలంగాణ ప్రాంతం అంతా ఒకటే తెలుగు ప్రజలుగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఒకే రాష్ట్రంగా ఉన్నప్పుడు రెండు ప్రాంతాలుగా విడగొట్టి ముల్కీ నిబంధనలు ఎందుకు పాటించాలి, అది అమలు చేయడం సాధ్యం కాదు అని జస్టిస్ హిదయతుల్లా తీర్పు చెప్తుంది. అది ఎప్పుడు వచ్చింది? 1969 మార్చి 28. సో ఆ తర్వాత అంటే ఇక్కడ జీవో నెంబర్ 36 అనేది కరెక్ట్ కాదు, అవసరం లేదు, అంటే ఆంధ్ర ప్రాంత ఉద్యోగులు వెనక్కి వెళ్ళాల్సిన అవసరం లేదు అని హిదయతుల్లా తీర్పు చెప్తుంది. ఇక పివి నరసింహారావు మళ్ళీ దీని మీదనే తీర్పు, జీవో నెంబర్ 36 పైననే పివి నరసింహారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో 1972 అక్టోబర్ 3న సుప్రీంకోర్టు తీర్పు మరొకటి వస్తుంది. దాన్ని ఇచ్చింది ఎవరంటే జస్టిస్ సిక్రీ తీర్పు. సిక్రీ తీర్పు ఏమో చెప్తుందంటే జీవో నెంబర్ 36 అనేది సరైనదే. సరైనదే అంటే ముల్కీ నిబంధనలు పాటించాలని చెప్తుంది. అంటే 69 మార్చి 28నేమో ఆంధ్ర ప్రాంత వాళ్ళ ఆంధ్ర ఉద్యోగులకి సపోర్టుగా తీర్పు వస్తుంది, హిదయతుల్లా తీర్పు. అదే తర్వాత సిక్రీ తీర్పు 1972 పివి నరసింహారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో 72 అక్టోబర్ 3న సిక్రీ తీర్పు వస్తుంది సుప్రీంకోర్టు ఇది. అది కూడా ఏంటిది, ముల్కీ నిబంధనలు సరైనవే, జీవో నెంబర్ 36 పాటించాలి. పాటించాలి అన్నప్పుడు ఆంధ్ర ఉద్యోగులకి నిరసనగా వాళ్ళు ఏం తీసుకొస్తారు, ఇక 72లో మనకి జయాంధ్ర ఉద్యమం స్టార్ట్ అవుతుంది. అంటే ఇక్కడ 69లో తెలంగాణ ఉద్యమం, 73లో జయాంధ్ర ఉద్యమం వస్తుంది. ఈ రెండు ఉద్యమాలను ప్రభావితం చేసిన జీవో ఏంటిదని చెప్పుకోవచ్చు అంటే జీవో నెంబర్ 36. మరి జీవో నెంబర్ 36 అమలు జరిగిందా అంటే అమలు జరగలేదు.